నమస్కారం, merzaa television కి స్వాగతం. మీరేం మనుషులు రా బాబు_తల్లికి చీమలు పట్టినా పట్టించుకోని కొడుకులు. వరంగల్ జిల్లా నెక్కొండలో వెలుగు చూసిన దారుణం. చిన్నతనంలో పిల్లలను తల్లిదండ్రులు అల్లారు ముద్దుగా పెంచి పోషిస్తారు. వారు పెద్ద అయ్యేసరికి తల్లిదండ్రులు వృద్ధాప్య దశకు చేరుకుంటారు. ఆ వయసులో తల్లిదండ్రులకు తోడుగా ఉండాల్సిన పిల్లలు శత్రువులుగా మారుతున్నారు. నవమాసాలు మోసి కని పెంచిన తల్లిని వృద్ధాప్యంలో కంటికి రెప్పలా చూడాల్సిన కుమారులు ఇలా వదిలేశారు. వరంగల్ జిల్లా నెక్కొండలో వెలుగులోకి వచ్చిన ఘటన చూసిన వారికి అయ్యో పాపం అనిపించక మానదు.
ఎట్లా తానం చేయాలి? ఎవరు చేయాలి తానం? ఎవరు బయట వచ్చి ఎవరు చేస్తారు?
వివరాలకు వెళితే కొమరమ్మ 73 సంవత్సరాలు ఇటీవల కింద పడి గాయాల పాలయ్యింది. ఇద్దరు కుమారులు ఆసుపత్రిలో చేర్చి చికిత్స పూర్తి కాకముందే ఆ తల్లిని ఇంట్లో వదిలేసి
గింత హీనంగా తయారైతే ఎట్లా పాడవుతారు? వాడు సరే
ఇద్దరు కొడుకులు అన్న పేరైనా
వెళ్లిపోయారు.
వాడుతున్నాడు కానీ ఫోన్ చేయి, ఫోన్ చేస్తే వస్తలేడా?
నిస్సహాయత స్థితిలో పడి ఉన్న కొమరమ్మ గాయాన్ని చీమలు దోమలు పీకుతుంటున్నాయి.
పట్టించుకుంటలేడా?
ఇది చూసిన గ్రామస్తులు మీరేం మనుషులు అంటూ మీడియాకి సమాచారం ఇచ్చారు.
నెంబర్ నాకు, ఫోన్ నెంబర్ ఎట్లా తానం చెప్పాలి? ఎవరు చెప్పాలి తానం? ఎవరు బయట వాడు ఎవరు చేస్తాడు?
ఇంట్లో ఎవరన్నా పట్టించుకోవాలి.
పట్టించుకోవాలి.
బయట వాళ్ళు ఎవరు
గింత హీనంగా తయారైతే ఎట్లా పాడవుతారు?
ఇద్దరు కొడుకులు అన్న పేరైనా
సరే వాడుతున్నాడు కానీ ఫోన్ చేయి, ఫోన్ చేస్తే వస్తలేడా?
పట్టించుకుంటలేడా?
ఫోన్ చేయి, నెంబర్ నాకు, Phone number.
Phone number. మాట్లాడదాం.
రేపు ఆదివారం రమ్మను.